సమాజానికి దిక్సూచిగా నిలిచేది జర్నలిస్టులే అని mahabubnagar పురపాలక చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ అన్నారు. జిల్లా కేంద్రంలోని డీసీసీబీ బ్యాంక్ ఆడిటోరియంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశంకు mahabubnagar పురపాలక చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పాలకులు జర్నలిజాన్ని పూర్తిగా అణచివేశారని ఆరోపించారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపితే కక్ష సాధింపు చర్యలకు పాల్పడేవారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ జర్నలిస్టులను కాపాడుతుందని అన్నారు.
అలాగే అన్న అహ్మద్ అన్న, శేఖర్ అన్న, అలాగే రామాంజనేయులు గారు, డిజి రామాంజనేయులు గారు, అలాగే జర్నలిస్ట్ సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ప్రత్యేకంగా మీ ముందర ఏం మాట్లాడినా మీకు అదేం కొత్తదనం ఉండదు, మీకు తెలియని విషయం అంటూ ఏముండదు. అంతా మీ కళ్ళ ముందరనే ఉంది. తెలిసిన పుస్తకం లాగా మీకు తెలియని ముచ్చట్లు ఏం లేవు. ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మాకు తెలియని విషయాలు ఉంటే జర పర్సనల్ విషయం శేఖరణ జర ఒక్క 10 నిమిషాలు కలవాలని అడిగి శేఖరణ అడిగి తెలుసుకోవాలి, లేకుంటే రామాంజన అడిగి తెలుసుకోవాలి. అంటే చెప్తున్నా, అన్నను అహ్మద్ అన్న అడిగితే ఆయన నాతో ఆపోజిషన్ లాగానే మాట్లాడి ఆయన మొత్తం తీసుకుంటాడు విషయాలు మొత్తం. అంటే సబ్జెక్ట్ అంటే మీకన్నంత సబ్జెక్టు, మీకున్నంత ఇది మా దగ్గర నిజంగా మేము మాకే సబ్జెక్ట్ తెలియదు, మీ దగ్గర మేము అడిగి తీసుకోవాల్సిన అంత మీ దగ్గర స్టఫ్ ఉంటుంది మీ దగ్గర. ముఖ్యంగా యాక్చువల్గా ఏంటంటే ఈరోజు గత ప్రభుత్వంలో మన జర్నలిస్టులు ఎంత ఇబ్బందులు పడ్డారు, మీరు ఎన్ని బాధలు పడ్డారు, అన్నీ కూడా అన్ని విషయాలు మాకు కూడా తెలుసు. జర్నలిజం అంటే నిజాన్ని రాసేదే జర్నలిజం. ఆ నిజాన్ని నొక్కేయడానికి కూడా ఎంతోమంది అసలు జర్నలిస్ట్ అంటే చిన్న ఉన్నప్పుడు నేను చూస్తుంటే అరే ఆయన రిపోర్టర్ ఆయన అంటే ఆయన తోడుకోకుంటుంది. డైరెక్ట్ రిపోర్టర్కు అంటే ఒక కలెక్టర్ ఎస్పీ అపాయింట్మెంట్ ఇచ్చేది. అర్ధరాత్రి పక్క నుండి ఫోన్ చేస్తే రాత్రి ఫోన్ 10 కాదు 12 గంటలకైనా ఫోన్ ఎత్తేవాళ్ళు. ఈరోజు ఒక రిపోర్టర్కు జర్నలిస్టుకు విలువ లేకుండా చేస్తున్నారు నాయకులు. నిజంగా మీరుంటేనే సమాజం, సభ్య సమాజం నిజంగా ఒక నిజాలు రాసే వాళ్ళంటే మీరే. మీరు రాయడం వల్లే నిజం తెలుస్తుంది. యువతల నాయకుల మీద ఖచ్చితంగా ఒక జర్నలిస్టు ఏదైనా మన మీద ఆనంద్ గౌడ్ చాలా మంచి పని చేస్తున్నాడు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు అంటే ఆ భవనమా తిరుపతి అన్న మంచి రాష్ట్రమే అని సంతోషపడే కంటే నా మీద మైనస్ రాసినప్పుడు దాని గురించి ఆలోచించాలి ఎప్పుడైనా. అంటే ఎప్పుడైనా పొగడ్తల కంటే విమర్శలు రాసే నిజంగా ఆ రిపోర్టర్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే మనం నాయకుడు మనం ఉన్న స్పీడ్లో మనకున్న హరిబరి లైఫ్లో తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తుంటాం. ఆ విషయం గురించి ఆ రిపోర్టర్ రాసినప్పుడు దానికి మనం అరే ఇదేదో అంటే మనం కొంత టైం బిజీ కానీ కొంచెం అనుకోకుండా నాయకులకు ఏమవుతుందంటే పదవులు వస్తే కొంచెం కళ్ళు పైకి వస్తాయి.
కొందరు అంటే ఈ పదవి రావడం వల్ల కొందరికి ఏముంటుందంటే ఆ సీట్లో కూర్చున్న వరకు సీట్ లేనప్పుడు నిజంగా కూడా ఎవరమైనా కూడా చెప్తున్నాం కానీ సీట్ వచ్చినాక జర కళ్ళు నెత్తికెక్కి జర ఏం చేస్తా ఉంటే ఓ రకంగా అయిపోతాం. మొత్తానికి ఏం చెప్తున్నానంటే మీ జర్నలిస్టులు ఉంటేనే భయం భక్తి సమాజానికి, నాయకులకు, అందరికీ, అధికారులకు మీరే ఉంటేనే మీ వల్లనే భయం, మాకంటే మీరే భయం, మీ నుంచే భయం ఉంటుంది, వాళ్ళకి భయం పడుతుంది. కాబట్టి నిజంగా సమాజానికి అవసరమయ్యే విషయం, సమాజం బాగుపడే విషయాలు మీరు రాస్తేనే బాగుంటుందని కోరుకుంటున్నాం. ముఖ్యంగా కొంత మన mahabubnagarలో అయితే మా mahabubnagarలో చాలా మంది సీనియర్ జర్నలిస్టులు, నేను 10th class intermediate నుంచి చూస్తున్న సీనియర్ జర్నలిస్టులు ఈరోజు జూనియర్లు అయిపోయారు. జూనియర్లు అయితే సీనియర్లు అయితే ఇంకా అంటే కాదన్నా నేను అడుగుతున్నా, సీనియర్లు అంటే ఇంకా ఎక్కడో ఉండాలి. సీనియర్లు అందరూ జూనియర్లు అయినా జూనియర్లు మొత్తం సీనియర్లు అయిపోయారు. నేనైతే చూసినా, ఒక్కటి చూసినా అన్న శారదా సీనర్ అని కూడా పేపర్ సీనర్ అంటే అప్పుడు అబ్బో సీనర్ అంటుండే. నిజంగా కూడా వాస్తవంగా ఆ టీటీడీలో పోతే అన్న మంచి మంచి ఏది తిరుమల దేవస్థానంలో మంచిగా అక్కడ మన తిరుపతి టెంపుల్లో దేవస్థానంలో మంచి ఇన్ఫ్లుయెన్స్ అక్కడ ఇక్కడ అని వింటుంటిమి. జమ్మిశేఖర్ అని చూసినా నిజంగా కూడా ఎన్ని రోజుల నుంచో చూస్తున్నా పాపం జమ్మిశేఖర్ అయిపోయింది కానీ ఆయన జమ్మి కాదు లాస్ట్కి ఎక్కడ జిఎస్ మీడియా అంటే నేను ఎందుకంటే మన అంటే మీ ప్రొఫెషన్లో ఉన్నారు కదా, మీ ప్రొఫెషన్లో మీరు గౌరవించుకొని మీ జర్నలిస్ట్లో మీ ఒక సీనియర్కు విలువ ఇస్తే మీకు విలువ వస్తుంది. నిన్న మొన్న లేక నేను అనుకోకుండా చిన్న మున్సిపల్ చైర్మన్ ఆయన దేవుడి దేవాల అందరి సహకారంతో ఆయన నేను మా ఎమ్మెల్యేని గౌరవించుకుంటే నా గౌరవం పెరుగుతుంది. నేను చైర్మన్ నేనే పెద్ద మనగాన్ని ఎమ్మెల్యేది ఎంపీ అన్నా అనుకో నేను ఒట్టిగా అయిపోతా, జీరో అవుతా. అంటే జస్ట్ మీన్స్ ఏంటంటే మీరు మీకంటే సీనియర్ జర్నలిస్ట్ని గౌరవించుకుంటే మీ గౌరవం కూడా పెరుగుతుంది. ఇదే నా ఆలోచన. ముఖ్యంగా కూడా మీ అందరి సమస్యల మీద ఏదైతే ఉందో మా mahabubnagarలో జరిగినప్పుడు అందరు సీనియర్లు జూనియర్లు అని మాట్లాడిన విషయంలో ఒకటి ఏంటంటే కొంత డబుల్ బెడ్రూమ్ విషయంలో కానీ కొన్ని ప్లాట్ల విషయంలో కానీ అందరూ కూడా ఎన్నో ఇబ్బందులు జరిగినాయి. పొద్దుగా లేచి మీరు వేరే దందలు పెట్టుకోకుండా వేరే వ్యాపారాలు పెట్టుకోకుండా మీ ఖాళీ జర్నలిజాన్ని నమ్ముకొని బతుకుతున్నారు కాబట్టి మీకు వేరే వ్యాపకాలు ఉండవు కాబట్టి ఆ ప్లాట్లు ఇవ్వడంలో కానీ డబుల్ బెడ్రూమ్ ఇవ్వడంలో కానీ చాలా అవకతవకలు జరిగినాయి. అలాంటి విషయాలు ఏమున్నా మా దృష్టికి వస్తే మా ఎమ్మెల్యే గారి దగ్గర మాట్లాడి అన్న ఎవరికైనా చేసినా ఉంటే మాత్రం జర్నలిస్టులు చేస్తే వాళ్ళు ఎప్పుడు మనం గుర్తుపెట్టుకుంటారు, ఖచ్చితంగా జర్నలిస్టులు చేయాలని కూడా మొన్న కూడా చిన్న చిన్న విషయాలు వస్తే చెప్పినాం. కొన్ని కొన్ని విషయాల్లో అన్ని వాళ్ళ విషయం గురించి ఎంక్వైరీలు మంచి చెడ్డది కూడా ఉంటూ ఇచ్చిన వాళ్ళే ఉంటే సంతోషం. ఎవరన్నా దయచేసి మీరు కూడా ఒకటే అంటున్నా, మంచోడా చెడ్డోడా ఏదో అని ఒకటేసారి నేను ఒకటే మాట ఏంటంటే వచ్చిన వాళ్ళ గురించి వద్దు ఆలోచించద్దు, రాని వాళ్ళకి ఇవ్వాలనేది ఆలోచిద్దాం. ఇది ఒకటే నా ఆలోచన.
వచ్చిన వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, మనకు రెండు ఇల్లు ఉన్నాయి ఒక ఇల్లు ఉన్నాయని కంటే మనకు ఒక ఇల్లు కావాలని ఆలోచిస్తాం. మీకు ఖచ్చితంగా ఎలాంటి ఉన్నా కూడా మీ ప్లాట్ల విషయం కానీ ఇలాంటి ఇల్లు విషయాలు కానీ ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో మీ జర్నలిస్ట్ సంఘం సంబంధించిన నాయకులు వాళ్ళందరూ తీసుకొని పోయి కూడా మీకు న్యాయం చేయడానికి కూడా నేను ముందుంటానని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.